హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము కొత్తగా మాకున్న వ్యవసాయంలో ఒక ఐదు ఎకరాలు పామాయిల్ వేస్తున్నాం. రైతుల పరిస్థితి ఏ పంట పండించినా సరిగా లేదని ఈ పామాయిల్ వైపు మొగ్గు చూపాం. ఈ పంటకు మా ఏరియా కొత్త, మేము కూడా కొత్తే. మొత్తం ఐదు ఎకరాల్లో ఈ పామాయిల్ సాగు అనేది ప్రారంభించాం. మాకు కొత్త కాబట్టి ఈ మొక్కలు పంపించినటువంటి కంపెనీకి సంబంధించిన అతను చెప్పిన వాళ్ళ ద్వారా, అంటే ఈ నూజివీడ్ సైడ్ వాళ్ళు వచ్చి మొక్కలు వేయటం జరిగింది. ఒక్కో మొక్కకి మొక్కకి మధ్య తొమ్మిది మీటర్లు తీసుకొని త్రిభుజాకార పద్ధతిలో ఈ మొక్కలను అనేది నాటడం జరిగింది. మాకు కొత్త కాబట్టి మా ఏరియాలో చూడటం కూడా చాలామంది రైతులు వచ్చారు. ఫస్ట్ టైం మా ఊర్లో ఫస్ట్ టైం ఇది ఈ పంటని సాగు చేయటం. కాబట్టి ఎలా వేస్తారు, ఎలా ప్లాంటేషన్ ఉంటుంది అనేది అందరూ కూడా రైతులు వచ్చి చూడటం అనేది జరిగింది. పామాయిల్ సాగు అనగానే రైతులు ఎటువంటి చీడపీడలు ఉండవేమో అనుకుంటారు. యాజువల్గా నేను కూడా అంతే అనుకున్నా. కానీ మేము ప్లాంటేషన్ చేసిన పదిహేనవ రోజుకే మా ఈ ఐదు ఎకరాల్లో కొన్ని మొక్కలు అనేది ఎండిపోవడం గమనించాము. దీనికి కారణం ఏంటా అని చెక్ చేస్తే చూడండి, మొదల దగ్గర చిన్న హోల్ ఉంది కదా, కనిపిస్తుందా? అది ఈ హోలు. ఇలాంటి హోల్స్ వేసుకొని ఏవో పురుగులు ఈ మొక్కలను అనేది ఈ ఇబ్బంది పెట్టడం జరగడం వలన ఈ మొక్కలు ఎండిపోయి మొగని గనక పట్టుకున్నట్లయితే, అంటే చివరి లేత కొమ్మలు గనక మనం పట్టుకున్నట్లయితే అవి ఊడిపోయి బయటికి రావడం జరుగుతుంది. ఇలా చూసారా, ఎలా ఇది మొత్తం కూడా దీనికి సంబంధించిన మొగి చుట్టూ కూడా ఒక పురుగు అనేది లోనకి తొలుసుకుంటా పోయిందనమాట. ఇతలా తొలుసుకుంటా పోయి పామాయిల్ అనేది ఎక్కువ స్వీట్గా ఉండటం వలన దాని కాండం మొత్తం తినేసి మొక్క చనిపోవడానికి మొట్టమొదటిగా మేము పామాయిల్లో గుర్తించినటువంటి ఇది ప్రధాన సమస్య. ఇటువంటి సమస్య ఉంటుందని ఇంతకు ముందు ఉన్నటువంటి సీనియర్ రైతులు చెప్పారు. కానీ ఇంత త్వరగా ఎర్లీగా, అంటే మొక్కేసిన ఫస్ట్ పదిహేను రోజుల్లోనే పురుగు వస్తుంది అన్నది అంత ఐడియా లేదు. ఇలా పీకితే చూసారా, అంటే ఇది మొత్తం కూడా ఊరకనే తినేసి ఖాళీగా ఉందన్నమాట, ఎండిపోయింది పీకితే. ఇలా చూసినట్లయితే ఇది ఇక్కడ ఈ ఒక రకమైన స్మెల్ కూడా రావడం జరుగుతూ ఉంది. పదిహేను రోజులకే ఇది వస్తుందని తెలిసినట్లయితే దానికి తగిన జాగ్రత్తలు తీసుకునేవాళ్ళం. కానీ ఇక్కడ కంపెనీ తరపున మాకున్నటువంటి ఫీల్డ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారు చెప్పారు, కానీ ఇంత త్వరగా వస్తుందన్నది ఐడియా లేదు. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఈ సమస్యకు పరిష్కారం ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరన్నా పామాయిల్ సాగు చేస్తూ ఉంటే తప్పనిసరిగా కామెంట్ రూపంలో దీనికి ఎటువంటి నివారణ చర్యలు పాటించాలా, వేరే మొక్కలు పోకుండా ఉండాలంటే త్వరగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మాకు చాలా ఉపయోగపడుతుంది. మీకు అలా చెప్పిన వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. కొత్త రైతులు సాగు చేసే వాళ్ళకు కూడా మంచి అనుకూలంగా ఉంటుంది అనేది నాకు మాకు అర్థమవుతా ఉంది. కంపెనీ తరపు తరపున ఉన్నటువంటి ఫీల్డ్ ఆఫీసర్ గారు మాకైతే దీనికి బావిస్టీను, నువక్రాన్ అనే రెండు మందులను కలిపి మొగిలో ఒక వంద గ్రాములు చొప్పున పొయ్యాలని సూచించారు. దాన్ని వెంటనే మేము అమలు చేస్తాం. అది కాకుండా ఇంకా ఏమన్నా ఉంటే మీరు తెలియజేయగలరు కామెంట్ రూపంలో. ఇలా చూడండి, ఇలా ఎండిపోతున్నాయి మొక్కలన్నీ కూడా. మేము ఒక మొక్కని కావాలని పాదులోంచి మొత్తం బయటికి పీకాం.
చూసారు ఎలా ఎండిపోయిందో. ఇలా ఒక మొక్కను మనం మళ్ళీ కంపెనీ నుంచి తెచ్చుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. చూడండి, ఎంతో కష్టపడి ఇష్టంగా పెంచినటువంటి ఈ మొక్క మొత్తం కూడా చనిపోవడం జరిగింది. వారు అయితే కొమ్ము పురుగు అని చెప్తున్నారు, కొమ్ము పురుగు లోన తులుసుకొని పోద్దని. కానీ మేము రైతువారీగా ఆ మొక్క మొత్తాన్ని బయటికి పీకి ఇట్లా కాండాన్ని కనుక తొలిచి చూసినట్లయితే కొమ్ము పురుగు కాకుండా ఇక్కడ కనిపిస్తున్న చిన్నగా ఒక మూడు పురుగులు దాన్ని ఆశించడం అనేది జరిగింది. మరి ఈ మూడు పురుగుల గురించి ఇంతకుముందు మనకు ఎవరూ చెప్పలేదు, ఎక్కడా యూట్యూబ్ వీడియోస్లో కూడా అంతగా మాకు అవగాహన రాలేదు. ఇది కొమ్ము పురుగు కాదు, కానీ చాలా యాక్టివ్గా ఉండి మూడు పురుగులని చూసారా. వీటి నివారణ మరి మాకైతే తెలియదు. తెలియ తెలిసిన వాళ్ళు ఉంటే కనుక తప్పనిసరిగా మాకు తెలియజేసి మా పంటను కాపాడాలని కోరుకుంటున్నాం. ఇట్లాంటి మొక్కలు ఎకరంలో అంటే యాభై ఏడు మొక్కలు ఏడెనిమిది మొక్కల వరకు ఉన్నాయి.